హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. అయితే మొన్న అమావాస్య వెళ్ళిపోయినాక నిన్న గురువారం వచ్చేసి నేను దేవుని పటాలు అవన్నీ అయితే శుభ్రం చేసుకుంటున్నాను అనమాట. అవన్నీ క్లీన్గా అన్నీ దేవుని పటాలు అన్నీ నీట్గా తడిగుడ్డతోటి మొత్తం తూడ్చేసుకొని ఇక బొట్లు అవన్నీ అయితే సిద్ధం చేసుకున్నాను పెట్టడానికి. దేవుని వస్తువులు అవన్నీ అయితే శుభ్రం చేసేసి పక్కనైతే పెట్టేసుకున్నాను అనమాట. అన్నీ డీప్ క్లీన్ అయితే చేసుకున్నాను. చాలా చక్కగా అన్నీ సర్ది పెట్టేసుకున్నాను అనమాట. పసుపు కుంకుమలు అవన్నీ అయిపోతే అవన్నీ తెప్పించేసుకున్నాను. తెప్పించి అన్నీ నింపేసుకుంటున్నాను అనమాట. పసుపు కుంకుమలు గంధం ఇవన్నీ నింపేసుకొని ఇక దేవుడికి సంబంధించిన వస్తువులన్నీ అయితే శుభ్రం చేసేసుకున్నాను అనమాట. ఆ లోపు అవన్నీ శుభ్రం చేసుకున్నాక ఇక లాస్ట్కి బొట్లు అవన్నీ పెట్టేసుకొని అన్నీ నింపేసుకొని మంచిగా పెట్టేసుకున్నాను. పసుపు కుంకుమలు విభూది ఇవన్నీ నింపేసుకొని బొట్లు అవన్నీ పెట్టేసేసుకొని ఇంకా ధూపం అయితే వేసేసుకున్నాను. ఇలా ధూపం వేసేసుకున్నాక నెక్స్ట్ డే రోజు అయితే నా డైలీ రొటీన్ అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. ముందుగా అయితే పిల్లలకి పాలు ఇవన్నీ అయితే కాగబెట్టి ఇచ్చేసాను అనమాట. బ్రష్లు ఇవన్నీ వేసేసాక వాళ్ళైతే టీవీ చూసుకుంటూ పాలు అయితే తాగేస్తున్నారు. పాలు అవన్నీ పోసేసాక ఇక గిన్నెలు అవన్నీ తోమేసుకొని ఇక రైస్ కూడా పెట్టేశాను అనమాట. రైస్ కంప్లీట్ అయ్యేలోపు ఇంకో వైపు వచ్చేసి పప్పు చేస్తున్నాను. ఈరోజు పప్పు కూడా ఉడకబెట్టేసుకుంటున్నాను. అందులోకి ఈరోజు పప్పు చారు కాబట్టి చింతపండు కూడా నానబెట్టేసాను అనమాట. అసలు మార్నింగ్ లేవగానే ఇవన్నీ అయితే కడిగేసుకున్నాను కదా, అసలు నీళ్ళు అయితే అసలు ఆరలేదనమాట. అయితే ముగ్గులు ఇవన్నీ పెట్టేసుకున్నాను కానీ అసలు కనపడట్లేదు. తర్వాత ఇక గడపలకి బొట్లు అవన్నీ అయితే పెట్టేసుకున్నాను. ముగ్గు అవన్నీ పెట్టేసుకొని అలంకరించేసుకున్నాను అనమాట. అన్నీ పూర్తయిపోయాక పప్పు చారు కూడా చేసేసాను అనమాట. తాలింపు కోసం అయితే ఇవన్నీ సిద్ధంగా పెట్టేసేసుకున్నాను. తర్వాత ఇక తాలింపు కూడా చేసేసి ఇంకా పప్పు చారు కూడా కంప్లీట్ చేసేయాలి. ఇవన్నీ పూర్తయిపోయాక ఇక బాబు వాళ్ళకైతే బయట నుండి టిఫిన్ అయితే తెప్పించానమాట. ఈరోజు ఇంట్లో చేయడం అయితే కుదరలేదు. కొంచెం పూజ ఉన్న రోజు పని కొంచెం ఎక్కువగానే అనిపిస్తుంది కదా, అందుకని ఇంట్లో ఏం చేయలేదన్నమాట. బయట నుంచి అయితే తీసుకొచ్చారు మా వారు టిఫిన్. పిల్లలకైతే మా వారు తినిపించేస్తున్నారు. నేను ఇంకో వైపు అయితే ఇక పోపు చేస్తున్నాను అనమాట. తాలింపు ఇవన్నీ చేసేసాక పప్పుచారు అయితే పూర్తి అయిపోయింది. ఇక బాబుకైతే లంచ్ బాక్స్ అయితే అవి కట్టేసాను అనమాట. స్నాక్స్ ఇవన్నీ అయితే పెట్టేశాను. ఇవన్నీ పూర్తి అయిపోయాక ఇక బాబుకైతే స్నానం గిట్ట చేపించేసి రెడీ అయితే చేపించేసాను. ఈరోజు ఫ్రైడేనే కదా, సివిల్ డ్రెస్సే అనమాట. అందుకని కొంచెం తొందరగా అయితే రెడీ అయిపోయాడు. ఇవన్నీ రెడీ అయిపోయాక నేను కూడా హెడ్ బాత్ చేసేసి ఇక రెడీ అయిపోయాను అనమాట. ఇంకా కాళ్ళకైతే పసుపు ఇవన్నీ రాసేసుకొని రెడీ అయిపోయాను. మా పాప అయితే అసలు ఇక మాట వినట్లేదు, ఈరోజు స్నానం కూడా చేయలేదన్నమాట. అందుకని బెడ్ మీద కూర్చొని తింటుంది. స్నాక్స్ ఏమో తెచ్చుకుంది బయట నుంచి, ఇక అవి అయితే తింటుంది, ఆడుకుంటుంది. ఇంకా తనని డిస్టర్బ్ చేయడం ఎందుకని నేనైతే పూజ అయితే ఇలా కంప్లీట్ చేసుకున్నాను అనమాట.
ఇంకా పూలు ఇవన్నీ అయితే మా వారు తీసుకొచ్చారు. ఇవన్నీ మంచిగా అలంకరించుకొని పటాలకి బొట్లు అవన్నీ పెట్టేసుకున్నాను కదా. కొంచెం ఈరోజు అయితే పని ఎమ్మటే అయిపోతుంది అనమాట పూజ. ఇవన్నీ నిన్ననే పెట్టేసుకున్నాను కాబట్టి పూలు అవన్నీ ఒకటి అలంకరించేసుకొని ఇక దీపాలు అయితే వెలిగించుకుంటున్నాను. చాలా చక్కగా పూజ అయితే చేసుకున్నాను. ఈరోజు మనశ్శాంతిగా అనిపించింది పూజ చేసుకుంటే. నేను ప్రతి వారం అయితే ఇలానే పూజ చేసుకుంటాను. ఇక బాబుని స్కూల్కి పంపించినాకనే ఇలా పూజ అయితే చేసుకుంటాను అనమాట. ఎందుకంటే పిల్లలు ఉంటే చాలా హడావుడిగా ఉంటుంది. అందుకనే ఇంకా బాబు స్కూల్కి వెళ్ళిపోయాక పాపని పడుకోబెట్టైనా సరే, లేకపోతే నా దగ్గరే కూర్చుంటుంది ఎక్కువ శాతం అయితే. ఇంక ఈరోజు స్నానం చేయలే కదా, తనైతే టీవీ చూసుకుంటుంది కదా, అందుకని నేనైతే ఇక పూజ అయితే ఇలా కంప్లీట్ చేసుకున్నాను. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. అండ్ అలాగే పూజ మొత్తం కంప్లీట్ అయ్యాక నేను అమ్మవారి దగ్గర పూలు పెట్టాను కదా కింద, అక్కడ లక్ష్మీదేవి దగ్గర అండ్ వెంకటేశ్వర స్వామి దగ్గర ఆ పూలని పూజ మొత్తం కంప్లీట్ అయ్యాక నా తలలో అయితే పెట్టేసుకుంటానమాట. చాలా మంచి జరుగుతుందని అనుకుంటాను. అందుకని నేనైతే ప్రతి వారం ఇలానే చేస్తాను. ఒక వారం కుదరకపోతే ఇంకొక వారం అయితే మళ్ళీ శుభ్రం చేసేసుకొని ఇక పూజ ఇలానే చేసుకుంటానన్నమాట. కొంచెం ఆడవాళ్ళకి కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, ఒక వారం కుదరకపోయినా ఒక వారం చేసుకునేటప్పుడైతే గుడి మొత్తం శుభ్రం చేసుకొని చేసుకోండి, చాలా మనశ్శాంతిగా ఉంటుందన్నమాట.